సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం గడ్డపోతారం పారిశ్రామిక వాడలోని వివిఎన్ పరిశ్రమ యాజమాన్యం కార్మికులకు ఇవ్వాల్సిన వేతనాలు సకాలంలో ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తోందని పరిశ్రమ కార్మికులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఈ మేరకు గురువారం పరిశ్రమలోని ప్లాంట్ పైకి ఎక్కి వెంటనే జీతాలను చెల్లించాలని డిమాండ్ చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. పరిశ్రమలో పనిచేసే 300 మంది కార్మికులకు గత 8 నెలలుగా యాజమాన్యం వేతనాలను ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తోందని పలువురు కార్మికులు తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేశారు. వేతనాలు అందక కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు. పరిశ్రమ యాజమాన్యం వెంటనే వేతనాలను చెల్లించకుంటే ఆత్మహత్యకు పాల్పడతామని హెచ్చరించారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని యాజమాన్యంతో మాట్లాడి కార్మికులను శాంతింపచేశారు. కాగా పరిశ్రమ తీవ్ర నష్టాల్లో ఉందని, కార్మికులకు వేతనాలు చెల్లించలేని పరిస్థితి నెలకొందని యాజమాన్యం పేర్కొంది. తమ వేతనాలు చెల్లించే వరకు ఉపేక్షించేది లేదని కార్మికులు తెగేసి చెప్పారు. కార్యక్రమంలో పరిశ్రమ కార్మికులు, స్థానికులు పాల్గొన్నారు.
యాజమాన్యం యాజమాన్యం మా జీతాలు, మా జీతాలు, 8 నెలల జీతాలు, 8 నెలల జీతాలు. యాజమాన్యం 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 మా జీతాలు, మా జీతాలు. యాజమాన్యం యాజమాన్యం మా జీతాలు, 8 నెలల జీతాలు, 8 నెలల జీతాలు. యాజమాన్యం యాజమాన్యం మా జీతాలు, 8 నెలల జీతాలు. యాజమాన్యం యాజమాన్యం యాజమాన్యం.
కాదు సార్, ఇది వచ్చేటట్టుగా రెడీ చేస్తాను.
నోటీస్ ఇవ్వలేదు. ఎలాంటి నోటీసు మాకు ఇప్పటి వరకు ఎలాంటి నోటీస్ లేదు.
అంటే ఎట్లాంటి ఇంటిమేషన్ కానీ జస్ట్ ఓరల్గానే అయినారు కానీ ఎలాంటిది లేదు.
అది మాటలే ఓవరాల్గానే చెప్పుకుంటూ వస్తారు. ఎలాంటి నోటీసు ఇవ్వలేదు. ప్లస్ 8 నెలలు అయిపోయింది.
ఇప్పటికి 300 ఎంప్లాయీస్కి ఇవ్వలేదు.
ఈ రోజు ఈ 25వ తారీఖు 8 నెలలు కంప్లీట్ అయిపోయింది. మొన్న గొడవ చేయగా, గొడవ చేయగా ఒక 50 మందికి ఒక శాలరీ వేశారు. మళ్ళీ మిగతా వాళ్ళకి వేశారు. మేము ఇట్లాగే రోజు అడుగుతూనే ఉంటాం, ఫోర్స్ చేస్తూనే ఉంటాం. ఆయన రేపు ఇస్తా, ఎల్లుండి ఇస్తా, ఇదే పాఠం పట్టుకుంటున్నాడు. అది అయిపోతుంది, ఇది అయిపోతుంది. మేము ఇంటికి కూడా వెళ్ళాం, ఆయన ఇంటికి కూడా వెళ్ళాం. ఇక్కడ మేము గోల్ చేస్తుంటే రావట్లా. ఎంత అడిగినా ఇదిగో రేపు అంటున్నారే కానీ రావట్లా. కాకపోతే ఇంటికి వెళ్ళాం.
ఇల్లు ఎక్కడ లోకలేనా ఆడ?
ఫస్ట్ టైం ఇంటికి వెళ్ళాం. ఫస్ట్ టైం ఇంటికి వెళ్ళాము, అడిగాము, ఇది పరిస్థితి అంటే, లేదు మీకు 20వ తారీఖు కల్లా డబ్బులు, అది ఏ నెల లాస్ట్ మంత్, అంతకన్నా ముందు నెల 20వ తారీఖు కల్లా క్లియర్ చేసేస్తాను, మీరు ఎవరో కంపెనీకి కూడా వెళ్ళవసరం లేదు, కంపెనీకి గేట్ తాళాలు వేసేస్తా అది ఇది అన్నాడు. సరే మాకు అది ఎంతకన్నా ఎక్కువ కావాల్సింది, 20వ తారీఖు ఇచ్చే వరకు అయితే మేము కంపెనీకి వస్తాము, పూర్తి సెటిల్మెంట్ అయిన తర్వాత మేము బయటకు వస్తామని చెప్పాము. సరే అని చెప్పి వచ్చేసాము. 20వ తారీఖు లేదు. మళ్ళీ వస్తే మళ్ళీ వారం అన్నాడు, మళ్ళీ వారం అన్నాడు, మళ్ళీ వెళ్ళాము ఇంటికి. మళ్ళీ సెకండ్ టైం ఇంటికి వెళ్ళాము. సెకండ్ టైం ఇంటికి వెళ్ళి పొద్దు నుంచి సాయంత్రం వరకు చేసి ధర్నా చేసాం. అది చేసిన తర్వాత సాయంత్రం పిలిచారు. అలా చైర్మన్ సార్ మిస్సెస్ బయటకు వచ్చారు. బాబు ఇది కాదు బాబు, మేము డబ్బులు ఇచ్చేస్తాంగా అది ఇది అంటే, లేదు మేడం, మేము అసలు ఎట్టి పరిస్థితుల్లో ఎట్లా ఉంటే ఇక్కడికి వచ్చామో మీరు ఒకసారి ఆలోచించుకోండి. మా పిల్లలు ఫీజులు కట్టుకోలే, ఇప్పటి వరకు 7 నెలలు అప్పు చేసుకున్నాము, అప్పు వాళ్ళకి ఇంట్రెస్ట్ కట్టలేకపోతున్నాము, అప్పు వాళ్ళు ఇంటి మీదకి వస్తున్నారు, అసలు మేము ఇంట్లో కూడా ఉండలేకపోతున్నాము, మేము అమ్మ నా బూతులు తిడుతున్నారు మాకు వచ్చి, మేము అసలు బతకలేని పరిస్థితిలో ఉన్నాం మేడం, అది దయచేసి ఏదో ఒకటి చేశాను. కాళ్ళు కూడా పట్టుకున్నాం ఆ రోజు, కాళ్ళు కూడా పట్టుకున్నాం మేడం.
ఎవరికైనా శాలరీ అనేది మ్యాండేటరీ కదండి.
అసలు మేము శాలరీ మీద బతికేవాళ్ళం కదా సార్, లేబర్ శాలరీ మీద బతికేటవాళ్ళం.
ఫ్యామిలీ సర్వైవల్ చేయాలంటే.
ఇంత అన్యాయం చేస్తారా? ఇవాళ రేపు ఇవాళ రేపు సరే మనం కంపెనీ కూడా ఇదిలో ఉన్నామని చెప్పేసి మేము కూడా బయట అప్పులు తెచ్చుకున్నాం. ఏదో విధంగా ఎంప్లాయ్మెంట్ ఉంటుంది కానీ అదొక ఆశతోటి ఇది ఇట్లాగే ఇదే అబద్ధం.
ఇప్పుడు ఎట్లా ఉంది? పాజిటివ్గా ఉందా ఏమన్నా లేదా?
ఇప్పుడు అసలు మొన్న కూడా మళ్ళీ లాస్ట్ మళ్ళీ ఆ రోజే మేడం అయిపోయిన తర్వాత మేము బయటకు వచ్చాం.
నెగిటివ్?
సరే మేడం రేపు బుధవారం వచ్చి మేము కంపెనీలో కూర్చొని సెటిల్ చేస్తాం మేడం, బుధవారం 2 రోజులు అప్పటికే అది ఆమె అయిపోయింది. బయటికి రాగానే వాళ్ళ అబ్బాయి వచ్చాడు. వాళ్ళ అబ్బాయి వచ్చి కూడా సేమ్ అదే మ్యాటర్ చెప్పాడు. పోలీసుల సమక్షంలో చెప్తున్నాను, అరే బాబు పోలీసులు మీ సమక్షంలో చెప్తున్నాను, నేను ఎట్టి పరిస్థితుల్లో బుధవారం సాయంత్రం కల్లా ఆయన కూడా అదే మాట చెప్పాడు. అది లేదు, అది కూడా అయిపోయి కూడా నెల అయిపోయింది. తర్వాత మళ్ళీ వెళ్ళాం ఇంటికి, మళ్ళీ వెళ్ళాం. ఆయన ఇక్కడ రాకపోతే వెళ్తే మళ్ళీ ఆ రోజు కూడా చేస్తుంటే గోడ గోడ చేస్తుంటే అక్కడ ఇక్కడ రావద్దు అని చెప్పేసి అక్కడ పోలీసు వాళ్ళు వెళ్ళినప్పుడల్లా వచ్చినారు, రావద్దని చెప్పేసి అన్నారు. మేము అయినా సరే మేము అక్కడే కూర్చున్నాం, మేమేం గొడవ చేయట్లా, మా జీతాల కోసం వచ్చాం. అదేదో ఆయనకి చెప్పండి, ఆయనకి చెప్పి మా జీతాలు ఇప్పించండి, మేము వెళ్ళిపోతాం, మాకేం అవసరం లేదు, మేము ఎందుకు దెబ్బలాటకు రావట్లా కొట్లాటకు రాలే అని చెప్పారు.
బట్ శాలరీ తప్ప ఇంకేం అడగకూడదు అదండి.
అది కూర్చోబెట్టారు, కూర్చోబెట్టారు, కూర్చోబెట్టారు. ఇక మరి వాళ్ళు ఏమంటున్నారేమో డీసీపీఓ డిఎస్పీ వచ్చారు. వచ్చి ఇక్కడ ఉండొద్దు అసలుకి, అఫీషియల్ ఏరియా ఇది, ఎమ్మెల్యే క్వార్టర్స్ జూబ్లీ హిల్స్, ఇక్కడ ఉండొద్దు అని చెప్పేసి గోల గోల చేస్తే, సరే మీరు ఎవరైనా ఇక్కడ నాతో రండి, నేను మాట్లాడతాను, మీకు ఏంటో మీ సమస్య ఏంటో మాట్లాడదాం అని చెప్పి అన్నాడు. అందరూ అయితే వెళ్ళిపోండి అని చెప్పాడు. సరే అక్కడి నుంచి వచ్చేసాం. వచ్చేసిన తర్వాత డీసీపీ గారి దగ్గరికి వెళ్ళాం. డీసీపీ గారి దగ్గర చెప్పారు మీ సమస్య ఏంటన్నారు. ఇట్లా 7 నెలలు శాలరీ ఇవ్వట్లేదు సార్, మాకు ఇట్లా ఇచ్చేస్తున్నారని చెప్పి చెప్పాం. నేను ఆయన ఫోన్ నెంబర్ ఉంటే ఇమ్మన్నాడు, మా దగ్గర అయితే లేదన్నాడు. సరే మా నెంబర్ తీసుకున్నాడు, ఆయన నెంబర్ మాకు ఇచ్చాడు. నేను దాదాపు ప్రయత్నం చేస్తాను, నా ప్రయత్నం నేను చేస్తాను ఏదైనా ఉంటే. తర్వాత నాకు వచ్చి కలవండి అన్నాడు. ఇక అక్కడ వదిలేసి కంపెనీకి వచ్చాం. ఆ రోజు కంపెనీకి వచ్చి ఇట్లా గోల గోల చేస్తే చైర్మన్ సార్ రేపు పొద్దున ఇమ్మీడియట్గా మా కంపెనీకి రమ్మనని కంపెనీ మాట్లాడతాము అని చెప్పారు. మరి ఏమనుకున్నాడు ఏమో కంపెనీకి వచ్చాడు. కంపెనీకి వస్తే అదే రోజు మాట్లాడాడు. ఎవడో మీడియాతో ఆ రోజునే అక్కడ మీడియాతో మాట్లాడారు. లేకపోతే నా గురించి ఇట్లా మాట్లాడారు అని చెప్పేసి కొంచెం బెదిరింపు ధోరణిలో గేటు తాళం వేస్తా ఉన్నారు, ఎవడేస్తాడో ఏంటి చూసుకున్నా అది ఇది అని బెదిరింపు ధోరణి. అది అన్నీ అనవసరం, ముందర నువ్వు ఎందుకు వచ్చావు, మాకు డబ్బులు కావాలి, మేము రమ్మని చెప్పింది మాకు డబ్బుల కోసం, అంతేగాని రెండో మాట కాదు, మాకు డబ్బులు ఇచ్చి కదలండి అని చెప్పాడు. లేదు అది ఇది ఏదో చెప్పాడు. సరే నీ మాట మీద అయితే ఇప్పటి వరకు మేము నమ్మలేం, నమ్మం కూడా. ఇక ఇన్నిసార్లు 8 నెలల నుంచి ఇదే చెప్తున్నాం, నమ్మం కూడా అని చెప్పేసి మరి ఏం చేయమంటారు చెప్పి మాకు లెటర్ పెట్టి మీద రాసిమ్మని చెప్పాడు. రాసిమ్మంటే అది 15వ తారీఖు లోపు క్లియర్ చేస్తానని రాసి ఇచ్చాడు.
ఇక్కడ సిఐ సమక్షంలో.
ఇక్కడ సిఐ సమక్షంలో ఇక్కడ సిఐ వచ్చాడు అదే రోజున, ఇక్కడ ఆపాం. అయితే ఈ లెటర్ రాసి కిందకు వచ్చిన తర్వాత రాసిమన్నా మేము అందరం కిందకు వచ్చేసాం, ఛాంబర్లో ఉండేవాళ్ళం. కిందకు వచ్చేసిన తర్వాత 15వ తారీఖు 30 తారీఖు రాసిస్తా అని చెప్పేసి మళ్ళీ మాట మార్చాడు. ఇక లాభం లేదు, మళ్ళీ ఎప్పుడే మారిపోయాడు అని చెప్పేసి గేట్ కాడ కూర్చున్నాం అందరం, వెళ్ళనీకోకుండా కారు గడ్డంగా కూర్చున్నాం. కారు గడ్డంగా కూర్చున్న తర్వాత ఈ లెటర్ రాసి ఇచ్చాడు. దాటిపోయింది, ఇది అయిపోయింది. ఈ 15వ తారీఖు అయిపోయింది. 16 కాక 17వ తారీఖు 16వ తారీఖు మేము మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళాం. సిఎస్ఆర్ సమక్షంలో ఈ లెటర్, సార్ మీరు మీ సమక్షంలో రాసిచ్చారు, ఇప్పుడు ఏ రెస్పాన్స్ లేదు, మళ్ళీ వారం అంటున్నాడు అంటే ఆయన మళ్ళీ ఆయనతో మాట్లాడాడు. ఆయన కూడా వారం క్లియర్ చేస్తా అని చెప్పాడు. ఇవన్నీ అయిపోయింది. ఆయన మేము మా ఇప్పుడు కూడా నమ్మే పరిస్థితి లేదు సార్. అంటే ఆయన కంపెనీ అమ్మేసుకుంటున్నాడు, బయ్యర్స్ మీటింగ్లో ఉంది అన్నాడు. సరే బయ్యర్స్తో చెప్పేసండి, మాకు మీ మీద అయితే మాకు నమ్మకం లేదు, ఆ కొనేటోడు కూడా ఆడితో చెప్పించండి, అప్పుడు మేము నమ్ముతా ఉన్నాం.
సార్ ఒకటి చెప్తాను.
అది ఇంకో గంటలో ఫోన్ చేస్తా అన్నాడు. ఇప్పుడు ఈ రోజుకి లేదు.
సాయంత్రం 5:30 అన్నారు, 4ంటికి అన్నారు, అన్నీ అయిపోయింది.
ఇక మాకే రెండో మార్గం లేక ఇవాళ ఈ పరిస్థితి
ఇక్కడ చెప్తా సార్, మీకు మీ తరఫున ఉన్నది లేబర్ డిపార్ట్మెంట్ ఉంది, కార్మికుల కోసమే ఉంది.
ఉంది ఉంది సార్.
సరేనా? మీ ఓపికతోటి మీరు ట్రై చేసిర్రు, పోలీసులతో చేస్తున్నారు, తర్వాత డైరెక్ట్ మేనేజ్మెంట్ ఎంప్లాయీ లాగా ఆర్డర్ అయిపోయింది. నేనేమంటున్నా అంటే ఇప్పటివరకు అయితే లేబర్ డిపార్ట్మెంట్కు మీకు రాలేదు, మీరు అడగలేదు, రిక్వెస్ట్ లెటర్ కూడా ఇవ్వలేదు.
అడగలేదు, ఇవ్వలేదు.
ఉంటే ఒక్కసారి మీటింగ్స్ పెట్టుకుంటూ మీకు నేను ఒక రూల్ చెప్తాను నేను, ఓకేనా?
అవును సార్.
స్టెప్ బై స్టెప్ చెప్తా వినండి ఒకసారి. సరే, అది మీ మ్యాండేటరీగా మీ ఛాయిస్ అన్నట్టు. బట్ న్యాయం అయితే 100% జరుగుతుంది. లేబర్ డిపార్ట్మెంట్కి వస్తే శాలరీస్ కానివ్వండి, బోనస్ కానివ్వండి, ఎనీ అదర్ బెనిఫిట్స్ కానీ, అదే కొద్ది లెంత్ అవుతుంది అంతే.
ఒక్కటే
ప్రాసెస్ ఇప్పుడు 7 నెలలు ఆగిరు కదా మీరు, 7 నెలల్లో యాజ్ పర్ రూల్ ప్రకారం లేబర్ డిపార్ట్మెంట్ పోతే నెల, 2 నెలలు, 3 నెలలు పట్టవచ్చు.
వాళ్ళు ఎంత సార్? ఒక నిమిషం, ఒక నిమిషం.
బట్ చెప్పండి.
ఇదే పరిస్థితి మాకు. ఎట్ ఏ టైం డ్యూటీస్ తీసే.